ఈరోజు అమ్మ అంటే ఏంటో మనకి తెలుసుకుందాం. మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే పుట్టినరోజు అందరికీ కూడా అత్యంతమైన ప్రధానమైన పండుగ రోజే. మరి శాస్త్రం మీద గౌరవం ఉన్నవాళ్ళు నేను పుట్టినరోజు పండుగ చేసుకోను అని అనకూడదు. చేసుకోను అనకూడదు, చేసుకోవాలి. దానికోసం విపరీతంగా శక్తికి మించి ఆర్భాటాలకు పోయి తర్వాత బాధపడకూడదు. అసలు పుట్టినరోజు అంటే చేసుకునేదేంటి? భగవంతుడి దగ్గర చక్కగా పొద్దున్నే లేచి తలంటి పోసుకుని భగవంతుడి దగ్గర పూజ చక్కగా మనసారా కూర్చుని దీపారాధన చేసి పూజ చేసుకుని ఈ ఆవు పాలు, నువ్వులు, బెల్లము కలిపినది నైవేద్యం పెట్టి అది సప్త చిరంజీవుల శ్లోకాన్ని చదివి అది తీర్థంగా తీసుకుంటే భగవంతుడు చిరంజీవత్వాన్ని చక్కగా ఇస్తాడు అని చెప్తారు. మరి అలా భగవంతుడికి దగ్గర కొత్త బట్టలు ఉంటే పెట్టుకుని అవి కట్టుకుని ఆనందంగా గుడికెళ్ళి రావచ్చు. మరి అలా పుట్టినరోజు పండగని చేసుకోను అని అనకూడదు, చేసుకోవాలి. చక్కగా ఆనందంగా ఉండేటట్టు చేసుకోవాలి. మరి జీవితంలో ఒక లక్ష్యం ఉండాలంటే ఏం కావాలి? ఒక శరీరం కావాలి. మరి ఆ శరీరాన్ని పరమేశ్వరుడు మనకిచ్చిన గొప్ప రోజు పుట్టినరోజు అంటే, మరి ఆయన్ని చేరటానికి ఉపయోగపడే శరీరం కూడా మరి ఆ శరీరమే కదా ఉపయోగపడేది. ఆ శరీరాన్ని భగవంతుడు ఇచ్చిన రోజు గనక గొప్ప రోజు. అందుకే ఆ రోజు దాన్ని పండగలాగా చేసుకోమని చెప్తారు. ఎవరికైనా ఒక పుట్టినరోజు మాత్రమే వస్తుంది సంవత్సరానికి, కానీ అమ్మకు ఒకటి కాదు, ఎంతమంది బిడ్డలున్నారో అన్ని పుట్టినరోజులతో పాటు తన పుట్టినరోజు కూడా ఉంటుంది. అమ్మకు ఎంతమంది బిడ్డలు ఉన్నారో అన్ని పుట్టినరోజులు తన పుట్టినరోజు, అన్ని పుట్టినరోజులు అమ్మకుంటాయి. అమ్మా, ఈ బిడ్డడిని ప్రసవిస్తే మీరు చనిపోతారని డాక్టర్లు అమ్మకు చెప్పినా బిడ్డ బతికితే చాలు, నేను ఉండకపోయినా పర్వాలేదు అని అంటుంది. మృత్యువు రెండు కూరల మధ్యలోకి చేరి జారి కిందపడి బ్రతికిన రోజు అమ్మకి అది పుట్టినట్లే కదా మరి. అంటే మరి ఒక గండం గడిచి ఇంకొక జన్మ ఎత్తినట్లు అంటారు కదా. అందుకని ఆ రోజు అది పుట్టినరోజు అంటే అమ్మకు అది మరో పుట్టినరోజే కదా. బిడ్డ పుట్టినరోజుతో పాటు తల్లికి కూడా పుట్టినరోజు వస్తుంది అని. అందుకే ప్రతి బిడ్డ పుట్టినరోజు అమ్మకు మరో పుట్టినరోజే అవుతుంది.
అందుకే పుట్టినరోజును ఎలా చేసుకోవాలి అంటే అమ్మకు కొత్త చీర పెట్టి నమస్కారం చేసి తరువాత మాత్రమే తాను కొత్త బట్టలు కట్టుకోవాలి. అది మర్యాద, సంస్కారవంతుల లక్షణం. అమ్మ సృష్టికర్త, ఈ శరీరాన్ని ఇచ్చింది కాబట్టి ఆమె మనకి మరో బ్రహ్మ లాంటిది. తన నెత్తురును పాలగా మార్చి బిడ్డ వృద్ధికి కారణమవుతోంది. అందువల్ల అమ్మ సృష్టికర్త కాకుండా స్థితికర్త అయింది. ఇప్పుడు పాలిచ్చి స్థితికర్త అయింది అంటే విష్ణువు పోషణ చేస్తోంది గనక. ఓ గైనకాలజిస్టు మాతృదేవోభవ పేరుతో ఒక పుస్తకం రాశారు. దానిలో ఆయన కొన్ని విషయాలు చెప్పారు. ఏం చెప్పారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ పుట్టగానే తల్లి స్తన్యంలో కొలోస్ట్రమ్ అనే ఒక పసుపు పచ్చటి పదార్థం ఉంటుంది, ఊరుతుంది. గర్భసంచిలో కటిక చీకట్లో అప్పటిదాకా ఉన్న బిడ్డ బయటికి వచ్చాక అంత వెలుతురు, అన్ని పెద్ద పెద్ద ఆకారాలు చూసేటప్పటికీ లోపల ఉన్న మలం నల్లగా రాయిలాగా మారిపోతుంది ఆ భయంతో. అది బయటకు వెళ్ళక అడ్డుపడి ఊపిరితిత్తులు, గుండె పనితనాన్ని మందగింపజేస్తుంది. ప్రాణోత్క్రమణం అవుతున్న స్థితిలో పరమ ప్రేమతో అమ్మ బిడ్డను దగ్గరగా తీసుకుని స్తన్యమిచ్చినప్పుడు ఆ కొలోస్ట్రమ్ బిడ్డ కడుపులోకి వెళ్ళి లోపల అడ్డుపడిన నల్లటి మలం బయటికి వచ్చేసి బిడ్డ ఆయుర్దాయం పొందుతాడు. అందుకే అమ్మ స్థితికర్త అన్నారు. అమ్మ ప్రళయకర్త, శివుడు కూడా. అంటే ప్రళయం అంటే చంపేయటం కాదు, నిద్రపుచ్చటం, స్వల్పకాలిక ప్రళయం. అమ్మ ప్రతిరోజు బిడ్డకు జోలపాడి నిద్రపుచ్చుతుంది కదా, అది ప్రళయం. అదే లయం. అంటే ఉన్న స్థితి అంతా లయమైపోయి ఆనంద స్థితిలో ఉంటాడు కదా బిడ్డ. అటువంటి ఆనంద స్థితిని అమ్మ అందిస్తోంది కనుక ప్రళయకర్త అయింది, శివుడు అయ్యాడు. బ్రహ్మ విష్ణు శివుడు ముమ్మూర్తుల సమాహార స్వరూపమే అమ్మ, త్రిమూర్తుల స్వరూపం. అందుకే అన్ని దైవాల కంటే ముందు మాతృదేవోభవ అని మొదటి నమస్కారాన్ని అమ్మ అందుకుంటోంది. మరి అమ్మ యొక్క స్థితి ఏమిటి? అమ్మ ఎలా మా బిడ్డల్ని కంటోంది, ఎలా పెంచుతోంది? త్రిమూర్తులతో సమానంగా సృష్టి స్థితి లన్నిటినీ కూడా నిర్వహించి బిడ్డ ఆనందానికి కారణమవుతుంది, మరో జన్మకి కారణమవుతుంది. కనుక బిడ్డ పుట్టినరోజుతో పాటు తల్లికి కూడా పుట్టినరోజే, తాను పుట్టినరోజు తనకి. అలా మరి బిడ్డలు పుట్టినరోజులు ఎలా చేసుకోవాలి ఏమిటి అనేది మనకి ఇక్కడ చక్కగా తెలియజేశారు. అమ్మకు నమస్కారం చేసుకుంటూ మాతృదేవో భవ అంటూ మనం శుభం స్వస్తి చెబుదాం.